Hello viewers, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా క్వార్టర్ టూర్ అనమాట. మా క్వార్టర్ వీడియో ఎప్పటి నుండో చూపించాలనుకుంటున్నాను, బట్ ఎప్పుడూ తీయడానికి వీలవ్వట్లేదు. ఈరోజు అయితే మా క్వార్టర్ ఎలా ఉంటుంది, ఏమేం ఫెసిలిటీస్ ఉంటాయి, మనకి ఏమేం ఫ్రీగా ఇస్తారు, ఇవన్నీ ఈ వీడియోలో నేను చూపించాలనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండ్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది వచ్చేసి స్టార్టింగ్ అన్నమాట. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో మాకు 2 రూమ్స్ అయితే ఉంటాయి. సో 2 క్వార్టర్స్ ఉంటాయి. అండ్ ఇక్కడే అన్ని క్వార్టర్స్కి సంబంధించిన మెయిన్స్ స్విచ్ బోర్డులు అన్నీ ఇక్కడే ఉంటాయి. సో ఇది వచ్చేసి మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాము. మేము ఫస్ట్ శ్రీనగర్లో ఉన్నప్పుడు క్వార్టర్స్ చాలా నార్మల్గా ఉంటుండే, కానీ బాగుంటుండే. ఇక్కడ మేము ఉన్న క్వార్టర్స్ అయితే చాలా లగ్జరీగా ఉంటాయి. అండ్ ఇందులో మనకి అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఫ్రీగా ఉంటాయి. ఫస్ట్ ఎంట్రీలోనే మనకు ఇలా ఒక గేట్ అయితే ఉంటుంది. సో నెట్తో అది మనకు మొత్తం కవర్ చేసి ఉంటుంది. అండ్ దానికి టూ బెనిఫిట్స్ ఏంటంటే, ఒకటి దోమలు రాకుండా, ఇంకొకటి ఎవరైనా సడన్గా వస్తే డోర్ తీయకుండా ఆ డోర్ మనకు ప్రొటెక్ట్ చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఈ మిర్రర్ అన్నమాట. బయట ఎవరైనా వస్తే సడన్గా మనం డోర్ తీయకుండా ఇందులో నుండి చూడొచ్చు. ఎక్కువ మట్టుకి ఆర్మీ వాళ్ళకి సేఫ్ సైడ్ ఎక్కువ చూస్తారు, అందుకోసం అని చెప్పేసి సో ఇలాంటి మిర్రర్ అయితే ఇస్తారు. ఖచ్చితంగా ఎవరు వచ్చారో చూసిన తర్వాతనే డోర్ తీయాలి. ఎంట్రీలోనే హాల్ ఉంటుంది. ఇలాంటి క్వార్టర్స్ అన్నిటికీ ప్రతి రూమ్లో ఇలాంటి పెద్ద పెద్ద విండోస్ గ్లాసెస్తోనైతే ఉంటుంది. మాకు వచ్చేసి 2 బెడ్రూమ్స్, అలాగే కిచెన్, హాల్ అయితే ఉంటుంది. అండ్ మొత్తము 3 బాల్కనీస్ అయితే ఉంటాయి. ఇక్కడ బయట కనిపిస్తుంది హాల్ నుంచి ఒక బాల్కనీ అయితే ఉంటుంది. మేము ఎక్కువగా ఈ రూమ్ అయితే యూజ్ చేయము. ఎవరైనా గెస్ట్ వస్తే కూర్చోవడానికి అని చెప్పేసి ఇక్కడ ఒక చార్పై అలాగే ఒక మ్యాట్రెస్ని అయితే అరేంజ్ చేసి పెట్టాము. అలాగే అక్కడ కనిపిస్తుంది డైనింగ్ టేబుల్, దాన్ని కూడా అసలు ఎక్కువ యూజ్ చేయము. బట్ ఏంటంటే ప్రతి క్వార్టర్లో మనకు కొన్ని ఐటమ్స్ అనేవి కామన్గా అందరికీ ఇస్తారు. అవి మన క్వార్టర్లో కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే. సో మనం వెళ్ళేటప్పుడు మనకి ఏమేమి ఐటమ్స్ అయితే ఇచ్చారో అవన్నీ ఐటమ్స్ మళ్ళీ కలెక్ట్ చేసుకుంటారు. ఇది వచ్చేసి మా హాల్కి అటాచ్ అయి ఉన్న బాల్కనీ అన్నమాట. సో దీని నుండి చూస్తే మా క్వార్టర్ ఆపోజిట్ సైడ్లో ఉన్న క్వార్టర్స్ అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ మనకు ఓల్డ్ క్వార్టర్స్ అలాగే న్యూ క్వార్టర్స్ కూడా ఉంటాయి. ఈ న్యూ క్వార్టర్స్ని వీటిని చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ మా క్వార్టర్ అవుట్ సైడ్ మొత్తం మనకు కాంక్రీట్ ఉంటుంది కదా, దాంతోనైతే డిజైన్ అయితే చేశారు. ఒక బిల్డింగ్కి 6 బ్లాక్స్ అయితే ఉంటాయి, I mean 6 quarters అన్నమాట. సో మనము క్వార్టర్ని ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు, మనం ఎంత డెకరేట్ చేసుకుంటే. సో ఇయర్లీ వన్స్ అయితే మనకు చెకింగ్ అయితే జరుగుతుంది క్వార్టర్కి, మనం ఎలా డెకరేట్ చేసుకున్నాం, రూమ్ ఎలా ఉంటుందని చెప్పేసి.
ఇది వచ్చేసి మా ఫస్ట్ రూమ్, ఫస్ట్ బెడ్రూమ్ అన్నమాట. దీన్ని మేము ఎక్కువ యూజ్ చేయము. దీన్ని ఒక దేవుని రూమ్ కింద మార్చేసాము. అలాగే స్టోర్ రూమ్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ స్టోర్ చేసుకుంటాము. ఒక బెనిఫిట్ ఏంటంటే ప్రతి క్వార్టర్లో ప్రతి రూమ్లో మనకు చాలా ఎక్కువ కబోర్డ్స్ అయితే ఇస్తారు. ప్రతి క్వార్టర్లో కొన్ని ఐటమ్స్ అనేవి సెట్ చేసే ఉంటాయి. సో వాళ్ళ తరపున క్వార్టర్లో అవి ఎప్పుడూ అలాగే ఉంటాయి అన్నమాట. ఇక్కడ మాకు వచ్చేసి ప్రతి రూమ్కి 2 ఐరన్ కబోర్డ్స్ ఇస్తారు. అలాగే డ్రెస్సింగ్ టేబుల్, 4 మంచాలు ఇస్తారు. ఒక 2 వేరే రూమ్లో, ఒక 2 వేరే రూమ్లో సెట్ చేసుకోవడానికి అని చెప్పేసి. ఈ రూమ్ని మేము డెకరేట్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ చూపించింది అయితే నార్మల్గా. సో ఈ రూమ్ని మేము డెకరేట్ చేసినప్పుడు ఎలా ఉంటుందని చెప్పేసి ఒక వీడియో క్లిప్ అయితే నేను ఇందులో యాడ్ చేశాను. అండ్ మనకి ఈ 4 మంచాలు అలాగే కబోర్డ్స్తో పాటు కిచెన్లో ఒక బోళ్ళ స్టాండ్ ఇస్తారు. అలాగే గీజర్, కొన్ని ఐటమ్స్ అయితే మనకు ఇందులోనే ఇంక్లూడ్ అయి ఉంటాయి. మనం ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. మనతో వచ్చేటప్పుడు కొన్ని బోళ్ళు అలాగే బట్టలు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఓపెన్ చేసింది వచ్చేసి ఫస్ట్ మా కామన్ వాష్రూమ్ అన్నమాట. దానికి అవుట్ సైడ్ ఒక బాల్కనీ ఉంటుంది. అండ్ ఫైనల్లీ నాకు ఎంతో ఇష్టమైన, నేను ఎక్కువ స్పెండ్ చేసే రూమ్ కిచెన్ అన్నమాట. అండ్ ఇక్కడ ఈ బోళ్ళ స్టాండ్ అనేది వాళ్ళే సెట్ చేసి ఉంచారు. ఇక్కడ ఉన్న ఎవ్రీథింగ్ కబోర్డ్స్ కానీ అవన్నీ వాళ్ళు సెట్ చేసినవే. ఒకటి అబ్జర్వ్ చేసి ఇక్కడ మాకు సిలిండర్ అనేది లేదు. భూమిలో నుండి డైరెక్ట్గా ఈ గ్యాస్ పైప్ లైన్ అనేది కనెక్ట్ చేశారు. మనం ఎంత యూజ్ చేసుకుంటే అంత బిల్ అయితే పే చేయాలి. సో ఇక్కడ కబోర్డ్స్ అన్నీ వాళ్ళు సెట్ చేసినవే. నా కిచెన్ అయితే నేను ఇలా సెట్ చేసుకున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా అంత తృప్తిగా వంట చేయలేను. నా కిచెన్లో అయితే పర్ఫెక్ట్గా చేయగలుగుతాను. ఎందుకంటే డైలీ మనం ఎక్కడ వంట చేస్తామో అక్కడ మనకు కంఫర్ట్గా అనిపిస్తుంది. ఏది ఎలా వేయాలన్నది పర్ఫెక్ట్గా తెలుస్తుంది కదా. ఎక్కడికైనా వెళ్తే నేను సరిగ్గా వంట చేయలేను అండ్ ఎక్కువ భయం అవుతుంది. మాకు కిచెన్లో కూడా చాలా పెద్ద విండో ఉంటుంది. సో బయట వెళ్తున్న వాళ్ళు మొత్తం కంప్లీట్గా మనకు ఏరియా ఇక్కడ నుండి అక్కడ వరకు కంప్లీట్గా కనిపిస్తుంది. సో ఎక్కువ బోర్ కూడా కొట్టదు కిచెన్లో ఉంటే. సో బయట వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి కంప్లీట్గా కనిపిస్తుంది. అండ్ కిచెన్లో ఎక్కువగా చీకటిగా లేకుండా కొంచెం వెలుతురుగా ఉంటే మనం ఎంతసేపు కిచెన్లో స్పెండ్ చేసినా కూడా ఏం అనిపించదు. సో నేను నా కిచెన్ అయితే అలా సెట్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మోస్ట్లీ మేము యూజ్ చేసే రూము మా బెడ్రూమ్ అనమాట. సో ఇక్కడ నేను ఏం మాట్లాడట్లేదు. ఇక్కడ మా విహాన్ అయితే పడుకున్నాడు. ఈ రూమ్లో నేను 2 స్టిక్కర్స్ అయితే ఆర్డర్ చేశాను. నేను మీషోలో తీసుకున్నాను. వీటిని సపరేట్ వీడియో చేశాను. దాని లింక్ అనేది ఆ వీడియో కింద ఇస్తాను. సో ఇక్కడ విహాన్ పడుకున్నాడు అనమాట. అందుకోసం అని చెప్పేసి నార్మల్గా చూపిస్తున్నాను. ఈ రూమ్లో కొన్ని షెల్ఫ్స్ అనేవి ఇచ్చారు. అక్కడ నేను ఆయిల్స్, విహాన్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్, బట్టలు. సో విహాన్ బట్టలు, బొమ్మలన్నీ అలా నేను ఒక కాటన్ ఉంటుంది కదా దాంట్లో సెట్ చేసి పెట్టుకుంటాను. అలాగే మా బట్టలన్నీ ఆ కబోర్డ్లో పెట్టుకుంటాను. పైన కనిపిస్తున్న 3 కబోర్డ్లు అనేవి మన లగేజ్కి ఎన్ని సామాన్ పెట్టుకున్నా లగేజ్ అయితే ఇంకా పెట్టుకోవచ్చు, అంత స్పేస్ ఉంటుంది. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. అందులో కనిపిస్తుంది గీజర్, అది కూడా వాళ్ళే సెట్ చేసి పెడతారు. మనం వెళ్ళేటప్పుడు 3 ఇయర్స్ తర్వాత బిల్ పేమెంట్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ బెడ్రూమ్కి
అటాచ్డ్ బాత్రూమ్ విత్ బాల్కనీ ఉంటుంది.
సో ఈ రూమ్లో ఎవరు లేనప్పుడు ఎలా ఉంటుందని చెప్పేసి ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను. రెండు రూమ్కి సంబంధించిన క్లిప్స్ అయితే అక్కడే యాడ్ చేసి పెట్టాను. నేను ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా, హాల్ వీడియోలో, ప్రతి రూమ్కి మాకు పెద్ద పెద్ద విండోస్ అయితే ఉంటాయి. సో ఆర్మీ వాళ్ళకి ఎప్పుడు సేఫ్ సైడ్ సెక్యూరిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఒక రూమ్ కంప్లీట్గా సరౌండింగ్స్లో ఎలా ఉంటుంది, ఎవరు వస్తున్నారు వెళ్తున్నారు అని మనకు కంప్లీట్గా చూసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది రూమ్ హీటర్ అన్నమాట. నేను ఈ వీడియో వచ్చేసి వింటర్లో తీసాను. అండ్ ఫైనల్లీ మా బెడ్రూమ్కి అటాచ్ అయి ఉన్న బాల్కనీ ఇది అనమాట. సో ప్రతి డోర్కి మనకు అవుట్ సైడ్ ఇలాంటి నెట్తో ఉన్న ఒక డోర్ అయితే ఉంటుంది. ఒకటి సేఫ్టీ ప్రికాషన్ కింద ఎవరైనా వస్తే సేఫ్టీ, అండ్ ఇంకొకటి దోమలు రాకుండా. ఇది మా క్వార్టర్ బ్యాక్ సైడ్ అనమాట. సో బ్యాక్ సైడ్ మొత్తం గ్రీనరీ చెట్లు ఉంటాయి, చాలా మంచిగా అనిపిస్తుంది వెదర్. ఎక్కువగా పిట్టలు అయితే ఉంటాయి. ఈ బాల్కనీలో కూర్చుంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మోస్ట్లీ టైం ఇక్కడే స్పెండ్ చేస్తాను. అండ్ ఫైనల్గా ఇదే మా లగ్జూరియస్ ఆర్మీ క్వార్టర్స్ అన్నమాట. సో మీకు ఎలా అనిపించింది? I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి అండ్ లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. సో లైక్ చేయడం వల్లనే వీడియో కొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. అండ్ ఇక్కడ నేను హాల్లో ఇక్కడ చూపించడం మర్చిపోయాను. సో అది వచ్చేసి కాలింగ్ బెల్ అన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా. ఇంతే అండి. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel.